అందరికీ నమస్తే అండి, నా పేరు సూర్య. kalyan dileep sunkara. నిన్న అంటే పాపం మనోడికి మనోడు సీఎం క్యాండిడేట్ అనుకున్నాడో లేదా పార్టీ అధ్యక్షుడు అనుకున్నాడో నాకు తెలియదు, అందరూ ఇంటర్వ్యూలతో నడుస్తున్నాయి. మనోడు కూడా ఇంటర్వ్యూ ఇచ్చాడు నిన్న. కరెక్ట్గా రెండు రోజులు ఎలక్షన్ ఉందనగా ఓ సర్వే చేయించాడంట మనోడు కళ్యాణ్ దిలీప్. సర్వే చేయించాడంట, వైసీపీ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయంట. మరి ఏ సర్వే చేయించాడో, ఎవరి చేత చేయించాడో, లేకపోతే ఆ పార్టీలో ఉన్న పాలేర్లు, ఆ పెద్ద పాలేర్లు ఈ బుడ్డ పాలేరు గాడికి పంపించారేమో నాకు తెలియదు. పాలేరు అన్న పదం కనిపెట్టింది నువ్వే, నువ్వు కూడా పాలేరువే ఇప్పటి నుంచి. నువ్వు ఒక బుడ్డ పాలేరువి, నేనైతే అలాగే పిలుస్తా. నీకు నీ ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే నీ ఎదుగుదలకు ఎవరైతే కారణం అయ్యారో వాళ్ళు చూస్తూ ఊరుకోవాలి. నేనేమన్నా ఏం మాట్లాడకూడదు, నన్ను పేటీఎం అంటున్నారు, కోవర్ట్ అంటున్నారు, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలియట్లేదేమో, ఎందుకంటే ఆ మాయలో ఉన్నావు కదా నువ్వు. మరి మిగతా వాళ్ళకి తెలుస్తుంది కదా, గొర్రెలేం కాదు మేము. మీ jagan Reddy కూడా నువ్వు కూడా జనాన్ని గొర్రెల్లా చూడటం మొదలెట్టేమో. ఇంతకు ముందు ఆదర్శ భావాలన్నీ ఏమైపోయినాయి అంటే, ఆదర్శ మాటలన్నీ ఏమైపోయినాయి? పెద్ద పెద్ద ముద్ర మాటలన్నీ వస్తున్నాయి బయటకి ఇప్పుడు. ఏదో విజ్ఞాన ప్రదర్శనలు చేయకు, తెలియని తింగరోళ్ళు ఎవడో లేడు ఇక్కడ. కాబట్టి నీ విజ్ఞాన ప్రదర్శన నీ దగ్గర పెట్టుకుని నీకు నువ్వు తెలివైనోడు అనుకుంటే అనుకో, ఏదో విజ్ఞాన ప్రదర్శనలు అయ్యొద్దు, డైరెక్ట్ అయిపో, డైరెక్ట్గా వెళ్ళి జాయిన్ అవ్వు. నేను లేను ఆ పార్టీలోని, ఆయన అంటే నాకు ఇన్స్పిరేషన్ ఇప్పుడు సడన్గా వచ్చేసింది, మొన్న నుంచి ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నాను, ఇంతకుముందు తిట్టేవాడిని. మీకు అందరికీ దేవుడు కనిపిస్తున్నాడేమో కల్లో నైట్కి నైట్ వచ్చి, మరి మీకే కనిపిస్తాడు ఏంటో, మాకు కనిపించడు. అంత పవిత్రమైన బిడ్డ గురించి మాకెందుకు చెప్పట్లేదు, నాకు అర్థం కావట్లా. ఓ పాలేరుగాళ్ళే వెళ్తూ మళ్ళీ దానికి రకరకాల కారణాలు, నేను పాలేరు కింద వెళ్ళిపోతున్నాను అని చెప్పాడు, వెళ్ళిపో. దానికి రకరకాల కారణాలు, ఆ ఇన్సెక్యూర్ ఫీలింగు, ఆ ఇన్సెక్యూర్ ఫీలింగు అవన్నీ ఎందుకు? ఎలాగో ఎదవనే అంటారు నిన్ను, నిన్నేం ఉత్తమంగా చూస్తారు ఇక మీద, నిన్ను ఎదవనే అంటారు, పాలేరు గాడే అని అంటారు, బ్రోకర్ గాడే అని అంటారు, నీకున్న పేర్లు చెప్తున్నా, పేటీఎం గాడే అంటారు, పేటీఎం బ్రోకర్ అంటారు అంటారు పబ్లిక్లో జనాలు, నేనన్నా అనకపోయినా. కాబట్టి నువ్వు ఇలా ఇండైరెక్ట్గా మాట్లాడినా డైరెక్ట్గా మాట్లాడినా ఒకటే. అదేదో డైరెక్ట్ అయిపోయావనుకో, వెళ్ళిపో, కొంతకాలం రెండు మూడు రోజులు ఉంటుంది, ఆ తర్వాత ఆగా పోతురాజు గడు, మా పోతురాజు గడు వెళ్ళిపోయాడు, ఆడి ఆడు ఎలా మాట్లాడుతున్నాడు, నువ్వు అంత మాట్లాడతావని నేను అనుకోవట్లేదు. వాడైతే బజార్ బజార్ కుక్కది, ఆ బజార్ కుక్క బజార్ కుక్కలాగే మాట్లాడతాడు కాబట్టి ఆ కుక్క గురించి కొంతకాలం పట్టించుకోవడం కూడా మానేస్తారు. నువ్వు మరీ అంత అలా ఉండకుండా ఏదో పార్టీకి పని చేసుకో, వెళ్ళు.
నీ విజ్ఞాన ప్రదర్శనలు అవి ప్రదర్శించి అంత తింగరోళ్ళు లేరు. అందరికీ తెలుస్తుంది నువ్వేం మాట్లాడుతున్నావో తెలుస్తుంది, నువ్వు ఎలా బిహేవ్ చేస్తున్నావో తెలుస్తుంది. దేవుడి బిడ్డని దేవుడే దించాలి తప్ప ఎవరి వల్ల కాదు అని స్టేట్మెంట్ ఇచ్చాడు. దానికి మళ్ళీ ఓ విజ్ఞాన ప్రదర్శన ప్రదర్శించాడు నిన్న. అంటే దేవుడి బిడ్డ అంటే దేవుడు లాంటి వ్యక్తి వచ్చి దేవుడు సృష్టించిన బిడ్డని దేవుడు లాంటి మరో వ్యక్తి వచ్చి దింపాలంట కిందకి. అంటే jagan Reddy దేవుడు, దేవుడు పంపిన బిడ్డ, ఆ బిడ్డను దింపాలంటే ఇంకో దేవుడు పంపిన బిడ్డ రావాలంట మనోడు ఉద్దేశంలో. అది కూడా కాదంటాడు ఇప్పుడు రేపు ఎల్లుండి మళ్ళీ ఇలా మాట్లాడుతుంటే. నీకు ఇప్పుడు దేవుడు అయిపోయాడు, మొన్నటి వరకు తిట్టావు, అవినీతి పరుడు అన్నావు, ఎన్ని కావాలంటే అన్ని అన్నావు, ఇప్పుడు సడన్గా దేవుడు అయిపోయాడు. అలాగని చెప్పి అందరికీ అయిపోరు నాయన, అందరికీ అయిపోరు. నువ్వు ఇలా మాట్లాడితే ఉత్తమంగా తీసుకుని చాలా బా సహృద్భావంతో తీసుకుని మంచిగా మాట్లాడాలి, నన్ను ఏమనకూడదు నిన్ను అంటే కుదరదు. అలాగా విమర్శిస్తారు. ఎందుకంటే నీ ఎదుగుదల కారణమయ్యారు. pawan Kalyan అనే పేరు తీసుకుని నువ్వు మాట్లాడుతున్నప్పుడు నిన్ను నీకు మద్దతు ఇచ్చి నీ ఎదుగుదలకి ఇంతవరకు ఎదగడానికి కారణమైన వాళ్ళు నిన్ను ఖచ్చితంగా విమర్శిస్తారు. ఇంకా ఎక్కువగా అంటే ఏదో ఇవి అవి మాట్లాడుతుంటే నీకు హక్కు ఉంది, కోర్టులో కేసు పెట్టుకో, నువ్వు లాయర్వే కదా. ఇప్పుడు మేము మాట్లాడుతున్నావు, నా గురించి కూడా కావాలంటే పెట్టుకో. నువ్వు ఒక పాలేరుగాడివి, బ్రోకర్ పాలేరుగాడివి, రేపటి నుంచి అదే పిలుస్తాం. నేను డైరెక్ట్గానే పిలుస్తున్నా, ఒక బుడ్డ పాలేరుగాడివి. సలహాలు ఇవ్వకూడదు janasena పార్టీకి, సలహాలు ఇచ్చేవాళ్ళు పనికిరారు, ఏం చెప్పకూడదు, మాట్లాడకూడదు. అక్కడ బాగా మాట్లాడొచ్చురా, వెళ్ళరా. అక్కడ ఎంత స్వాతంత్రం ఉంటుందో, అక్కడ ఉన్నంత ఫ్రీడమ్ ఏ పార్టీలోనూ ఉండదు. ఇక వైసీపీలో ఉన్నంత ఫ్రీడమ్. ఓ పేపర్ ఒకటి ఇస్తారు చక్కగా, దాన్ని చంపడం చదివేస్తే దాని పని పని అయిపోద్ది. కార్పొరేట్ కంపెనీ నడుపుతున్నాడు అక్కడ, రాజకీయ పార్టీ అంటారా దాన్ని? ఎవరికైనా పేపరే, ఆ పేపర్లో ఉన్నది మాట్లాడాలి, అది నీ ఫ్రీడమ్. నీ బుర్రలో ఆలోచనలు ఆపేసుకో, ఇక వాళ్ళు ఏం పంపారో చదవడానికి ప్రిపేర్ అయిపో. ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయినట్టున్నావు కదా. అతనంట ఇన్స్పిరేషన్ అంటే పదహారు నెలలు జైల్లో ఉన్నందుకు మేము అంత ఇన్స్పిరేషన్గా మేము తీసుకోలేము నాయన. నీకు ఇప్పుడు నీళ్ళే మారిపోవాలంటే కుదరదు అలాగా. నువ్వు పాలేరుగాడు అయిపోయావు అని చెప్పేసి పాలేరుగాడిని అర్థం చేసుకోవాలి. అయ్యో వీడు ఎందుకు పాలేరు కింద మారే మారేయడం మనం అర్థం చేసుకుందాం. అంత ఆలోచన, అంత తెలివితేటలు కానీ అంత టైం కానీ మాకు లేవు. అతను ఎందుకు జైలుకి వెళ్ళాడో మాకు క్లారిటీ ఉంది, నాకైతే పక్కాగా ఉంది. ఐదే ఐదు సంవత్సరాల్లో ఇతనికి ఎవరో తెలియని మనుషులు కూడా వచ్చంటే ఇతని కంపెనీలో పెట్టుబడులు పెట్టేశారంట. అంతకుముందు ఎప్పుడు జరగలేదు, వాళ్ళ నాన్న సీఎం అయినప్పుడే జరిగింది. ఈ నువ్వు కూడా మాట్లాడావు మొన్నటి వరకు. ఇప్పుడు నీకు ఉత్తముడు అయిపోయాడు, ఇన్స్పిరేషన్ అయిపోయాడు. జైల్లో ఉండి కూడా పార్టీని నడిపారంట. పార్టీని నడిపింది దాని చెల్లి, వాళ్ళ చెల్లి గురించి మాట్లాడావు. ఆ చెల్లి అక్కడ కడపలో ఏడుస్తుంది, దాని ఆవిడ గురించి మాట్లాడావు. ఇంకో చెల్లి ఏమో వాళ్ళ నాన్నగారిని చంపేశారని చెప్పి తిరుగుతుంది, దాని గురించి మాట్లాడావు. నీకు మాత్రం ఇన్స్పిరేషను.
ఓ పాలేరు గడువు రయ్యాడ నువ్వు, మరి ఒక పాలేరు గడువు కదా నువ్వు, తయారైపోయావు కదా. నీలాంటి పాలేరు కొడుకులకి అలాగే కనిపిస్తుంది. నువ్వు వచ్చి అదో తెలివితేటలు విజ్ఞాన ప్రదర్శనలు ప్రదర్శించుకో. నీ గురించి ఇలాగే మాట్లాడతారు, నేనైతే ఇలాగే మాట్లాడతా. ఉత్తమంగా, చక్కగా, సవ్యంగా కళ్యాణ్ దిలీప్ గారు ఇలా చేయకూడదండి, తప్పండి, ఆ టైప్ నేనైతే మాట్లాడను. మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు నీకు. నీలాంటి వాళ్ళ గురించి నీకు నచ్చినట్టు నేను చేసేస్తాను. కారణాలు చెప్పక, ఏదైనా ఉంటే డైరెక్ట్గా చెప్పుకో. ఎందుకు ఓ ఉన్నది బయటికి చెప్పలేకుండా ఎందుకు వచ్చింది యాక్టింగ్ అది? అప్పుడే మొదలు పెట్టేసావా? దాంట్లోకి వెళ్ళేటప్పటికి ఆ గాలి సోకిందంతే మొదలు పెట్టావు. మొన్నటి వరకు ప్యూర్గానే ఉండేవాడు, మాట్లాడేవాడు, రైటో తప్పో తర్వాత విషయం. ఇంకా పార్టీ గాలి సోకిందంతే యాక్టింగ్లో మొదలెట్టాడు, ఆస్కార్ యాక్టింగ్లు మొదలుపెట్టేశాడు. నేను న్యూట్రల్ పర్సన్ని, నేను ఎవరికి సపోర్ట్ ఎవరికి నువ్వేం మాట్లాడుతున్నావో తెలియదు అనుకుంటున్నావు ఏంటి జనాలకి? మరీ అంత పెచ్చోళ్ళు కాదు. నువ్వేం మాట్లాడుతున్నావో, ఎందుకు మాట్లాడుతున్నావో తెలుస్తుంది. ఎందుకు లోన్ ఫీల్ అయిపోతున్నావు? చేసేది డైరెక్ట్గా చేసేయడు, జాయిన్ అయిపో ఆ పార్టీలో, పాలేరుగాళ్ళు వెళ్ళిపో, చేసుకో. నీకు సంబంధించి ఎవరైనా నీ బంధువుల్లోనూ మా బంధువులకి నీ సంబంధం లేకుండా మేము చూసుకుంటాం జాగ్రత్తగా. ఎందుకంటే పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు ఇయ్యి నువ్వు అన్నావు కదా అప్పుడు, నీకు సంబంధించిన బంధువులు ఎవరు మీరు మా పిల్లల్ని అయితే ఎవరు, నేనైతే ఎక్కడున్నా మా వాళ్ళు ఎవరైనా పొరపాటున కానీ వచ్చినా చెప్తూ ఉంటాను నేను. వెళ్ళు పాలేరు పని చేసుకో వెళ్ళి, దానికెందుకు గింజుకుంటావు? నేను న్యూట్రల్, నేను ఎందుకు కాదు, నాకున్న ఇన్ఫర్మేషన్ చెప్తున్నా, ఎందుకంత ఇబ్బంది పడిపోతున్నావు? ఎందుకంత అభద్రతా భావం, ఇన్సెక్యూర్ ఫీలింగ్ దేనికి నీకంత? డైరెక్ట్గా చెప్పి వెళ్ళి జాయిన్ అయిపో. చాలామంది జాయిన్ అయ్యారు ఓ పాలేరుగాళ్ళు, నువ్వు ఓ పాలేరుగాడు. అంతకు మించి నీకు విలువ ఇచ్చేది ఏముంటుంది? నీ గురించి ఎవడైనా ఓటేసేది ఉంటుందా? నువ్వు చెప్పేవన్నా ఓటు మారుతుందా నీ ఇంట్లో? మరి మీ ఇంట్లో ఏమన్నా మారుతాయేమో నాకు తెలియదు. అంతకు మించి ఏమన్నా ఉందా? ఏమీ లేదు. కాకపోతే మాట్లాడుకుంటాం అంతే. ఎందుకంటే నువ్వు మొన్నటి వరకు ఇలా మాట్లాడేవాడివి, ఇప్పుడు సడన్గా అలాగే వెళ్ళిపోయేవాడికి ఈ పాలేరు నా కొడుకులు ఇంతమందిని ఇలాగా సపోర్ట్ చేస్తుంటే ఇలాంటి వాళ్ళు అందరూ వెళ్ళిపోతున్నారని బాధ వచ్చి మాట్లాడతారు మాట్లాడతారు మరి ఇలాంటి పాలేరు నా కొడుకులు ఎందుకు సపోర్ట్ చేస్తున్నాము, ఇలాంటి ఎదవలు అందరూ వెళ్ళిపోతున్నారు అని బాధగా ఉంటుంది, మాట్లాడతారు. మాట్లాడకూడదంటే ఎలా కుదురుతుంది? అంతే తప్ప నీ వల్ల ఏదో ఊడిపోతుందనో, నీ నువ్వేదో పీకుతావనో ఏమవదు. ఇంటర్ కూడా ఊడదు నీ వల్ల. నిజంగానే నీ వల్ల ఇంటర్ కూడా ఊడదు. ఒక ఓటు ఎవడు ఈడు కూడా నీ వల్ల. సో వీడి గురించి వదిలేసి టైం వేస్ట్ కార్యక్రమాలు. సో బాధ ఉంటుంది, అర్థం చేసుకోగలను. అయినా ఇంకా వదిలేయండి కొంతసేపు, అంతే అయిపోయింది. వదిలేసి ఎలక్షన్ ఓటింగు దీని గురించి ఆలోచించి రేపు పోల్ మేనేజ్మెంట్కి సంబంధించి ఏం చేయాలి, ఇవన్నీ ఆలోచించి వెళ్ళి చేయండి. ఆ గుర్తుల గురించి చెప్పడాలు, తెలియని వాళ్ళకి చెప్పడాలు, ఆ నెంబరు, ఇవన్నీ కొన్ని చోట్ల గ్లాస్ గుర్తు ఇవి వచ్చినాయి కాబట్టి జాగ్రత్తగా వాళ్ళకి వివరించి చెప్పి చేయించండి లోకల్లో. ఓకే.